రెడీ అంటే మాట్లాడు. ఈరోజు నెల్లూరు సౌనస్పేటలో ఉన్న శ్రీ కన్యకా పరమేశ్వరి దేవాలయంలో కన్యకా పరమేశ్వరిని సందర్శించుకొని వారి ఆశీస్సులు స్వీకరించడం జరిగింది. మా బీజేపీ సీనియర్ నాయకులు కేవీ సుబ్రహ్మణ్యం గారి ఆహ్వానం మేరకు నేనైతే నిన్నటితో రోజుతో దసరా ఉత్సవాలు ముగిస్తాయనుకున్నాను. కానీ అన్ని దేవాలయాల్లో దసరా ఉత్సవాలు ముగిసినప్పటికీ కూడా ఈ కన్యకా పరమేశ్వర దేవాలయంలో ఇంకొక రోజు ఎక్కువగా నడుస్తూ ఉంటాయి ఆనవాయితీగానే మన మా చైర్మన్ గారు, ఈ గుడి కమిటీ చైర్మన్ గారు చెప్పారు. ఈరోజు ఈ గుడిలో మొట్టమొదటిసారి నేను ఈ గుడిలోకి వచ్చాను కూడా. గతంలో నన్ను పిలిచినప్పటికీ కూడా వచ్చే అవకాశం లేదు. నా యొక్క నమ్మకం ఏమిటంటే దేవతలు కానీ భగవంతుడు కానీ ఎప్పుడు అవసరమో అప్పుడు వాళ్ళని పిలిపించుకుంటారు. ఈరోజు ఆ విధంగా నన్ను ఈ దేవత కన్యకా పరమేశ్వరి అమ్మవారు నన్ను పిలిపించుకున్నా అని నేను భావిస్తున్నాను. వారి ఆశీస్సులు కోసం వచ్చాను. ఈ యొక్క కమిటీ అద్భుతమైన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇక్కడ వస్తువులు కానివ్వండి, లేదా ఇక్కడ ఉండే ఒక పవిత్రమైన వాతావరణం, అంబియన్స్ అంటారు ఇంగ్లీష్లో. ఈ దేవాలయంలో ఈ వాతావరణం చూసినప్పుడు వచ్చిన వాళ్ళు మనసుకు ప్రశాంతంగా కన్యకా పరమేశ్వరి అమ్మవారిని దర్శించుకొని వారి ఆశీస్సులు పొందుతున్నారు. ఈ నగరంలో వారి కన్యకా పరమేశ్వర గారి ఆశీస్సులు ఉండాలని ఈ యొక్క కమిటీ, మా గురుబ్రహ్మం గారి నాయకత్వంలో ఉన్న ఈ కమిటీ భవిష్యత్తులో ఇంకా మంచిగా ఈ ఈ యొక్క కన్యకా పరమేశ్వర దేవాలయాన్ని అభివృద్ధి చేసి భక్తుల యొక్క విశ్వాసాలను ప్రేమను పొందాలని కోరుకుంటూ మరొక్కసారి నన్ను ఇక్కడికి ఆహ్వానించిన మా సీనియర్ నాయకులు కేవీ సుబ్రహ్మణ్యం గారికి, నేను వచ్చిన సందర్భంగా మా గురుబ్రహ్మం గారు మిగతా మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. ఇదే ఫస్ట్ టైం గుళ్ళకి రావడం.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు శ్రీ కన్యకా పరమేశ్వర దేవస్థానం నందు ఒక అద్భుతమైన అలంకారంతో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తున్నారు. అందులో భాగంగా బీజేపీ నాయకులు, మాకు స్నేహితులు, మరి ఆంజనేయ రెడ్డి గారు కూడా అమ్మవారి దర్శనానికి మా దేవస్థానానికి రావడం జరిగింది. మరి ఈ యొక్క శరన్నవరాత్రుల సందర్భంగా ఈరోజు మా దేవస్థానంలో ఆఖరా రోజు, మిగతా అన్ని దేవస్థానాలకు పదకొండు రోజులు ఉంది, మాకు పన్నెండో రోజు. అది ఒక ప్రత్యేకత. ఇక్కడ ప్రతి దేవాలయంలో పదకొండు రోజులు ఉంటే మా దేవస్థానంలో పన్నెండు రోజులు ఉంటుంది. మా దేవస్థానం చరిత్ర నెల్లూరులో నూట ముప్పై సంవత్సరాలైంది. మరి ఆ నూట ముప్పై సంవత్సరాల్లో భాగంగా నాకు తెలిసి, నాకు ఊహ తెలిసిన తర్వాత ఈ శరన్నవరాత్రులు జరిగిన విధంగా, భక్తులు వచ్చినంత విధంగా ఏ సంవత్సరం కూడా రాలేదు. అంతమంది భక్తులు, వేలాది మంది ఈ పన్నెండు రోజులు వచ్చి అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదం స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రులైనందుకు వారందరూ కూడా అమ్మవారి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మా కేవీ గారి ఆహ్వానాన్ని మన్నించి మా ఆంజనేయ రెడ్డి గారు మా దేవస్థానానికి వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు శేవు షణ్ముఖరావు, కార్యనిర్వాహక అధ్యక్షుడు.
ఈరోజు కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు భాగంగా ఈరోజు చివరి రోజు. ఈరోజు అన్ని దేవస్థానాల్లో నిన్నటితోనే విజయదశమితోటే ఈ యొక్క ఉత్సవాలు ముగుస్తాయి ముగుస్తాయి. కానీ ఒక ప్రత్యేకంగా ఒక నెల్లూరు కన్యకా పరమేశ్వరి దేవస్థానంలోనే ఒకరోజు ఎక్స్ట్రా ఉంటుంది. ఈరోజు పది రోజులు, ఈ పదకొండు రోజులు అమ్మవారు ఒక వైభవంగా అన్ని కార్యక్రమాలు జరిగిన సందర్భంగా ఈరోజు అమ్మవారికి వసంతోత్సవ కార్యక్రమం ఉదయం అద్భుతంగా జరిగింది. పురవీధుల్లో అమ్మవారు విహరించి అమ్మవారి యొక్క వసంతోత్సవ కార్యక్రమాలు జరిగాయి. అట్లాగే ఈరోజు ఈవినింగ్ సాయంత్రము మల్లెపూలతోటి అమ్మవారు ఈ ఈ పది రోజులు ఒక ఒక ఈ నవరాత్రుల్లో నవరాత్రుల్లో చాలా బిజీగా ఉండి కొంచెం అందరికీ దర్శనమిచ్చిన సందర్భంగా ఈరోజు పౌర పవనశయ్య మీద పడుకొని ఈరోజు సేద తీర్చుకుంటున్న అటువంటి రోజు ఈరోజు. కావున ఈరోజు ఉభయకర్తలుగా మన Aryavysya Bullion Merchants and Pawn Brokers Association వారు ఉభయకర్తలుగా వ్యవహరించారు. దీన్ని అర్బ దర్బార్ అలంకారం అంటారు అమ్మవారికి. అట్లాగే ఈ మా యొక్క ఉత్సవాలు నెల్లూరులో ఎక్కడ కనీ విని ఎరుగని రీతిలో ఒక మొట్టమొదటి ఫస్ట్ ప్రిఫరెన్స్లో మా యొక్క దేవస్థానం వస్తుందని అందరూ కూడా భక్తులు కూడా చెప్తున్నారు. అద్భు అద్భుతంగా ఈ కార్యక్రమాలు చేశామని భక్తులు చెప్తున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి, ఈ యొక్క విజయానికి మాకు చాలామంది సహకారం అందించారు. ముఖ్యంగా మా కమిటీ సభ్యులైతేనేమి, తర్వాత వాలంటీర్లు అయితేనేమి, కొంతమంది ఆర్యవైశ్యులు అయితేనే కూడా మాకు సహకరించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్యంగా ఇంకా సహకరించిన వరకు మేము ఒక సావనీర్ ఒకటి రిలీజ్ చేసాము, మూడు వందల పేజీలతోటి. మేము ఫస్ట్ టైం ఈ యొక్క సావనీర్ను రిలీజ్ చేస్తే దానికి అద్భుతమైనటువంటి ఫలితాలు వచ్చాయి. ఈ ప్రతి ఒక్కరూ కూడా కాదనకుండా మా వంతు అమ్మవారికి ఏదో చేయాలనే ఉద్దేశంతో అందరూ సహకరించారు. అట్లాగే బిల్డింగ్ కట్టేటప్పుడు ఇచ్చిన డోనర్స్ అందరికి కూడా మేము వారందరికీ కూడా ప్రత్యేక దర్శనాలు కల్పించాము. వారందరికీ క్యూ లైన్లు కూడా ఏర్పాటు చేశాము. వారందరికీ కూడా మాకు సహకరించిన వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ జై వాసవి.